హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి ఎంతో సింపుల్గా కలాకండ్ అయితే చేస్తున్నాను. ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ కలాకండ్ కూడా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ కప్పుతో నేను ఒక కప్పు దాకా పాల పొడి వేస్తున్నాను. ఇప్పుడు ఇదే కప్పుతో 1.5 కప్పు దాకా పచ్చిపాలు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 4 యాలకులు దంచి ఇందులోకి వేసుకొని ఇప్పుడు ఇదంతా మనం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పాలపొడి వేసుకోవటం వల్ల ఉండలు ఉండలుగా అవుతుంది కాబట్టి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలాగా కలుపుకున్నాము కదా. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు దాకా పంచదార వేస్తున్నాను. పాల పొడిలోకి స్వీట్ ఉంటుంది, దాన్ని బట్టి చూసి వేసుకోవాలి పంచదార. నేనైతే అరకప్పు దాకా పంచదార వేస్తున్నాను. ఇది ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇది కరగాల్సిన అవసరం లేదు, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకుందాము. ఇందులోకి మనం కలిపిందంతా ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు ఇది మనం హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఫస్ట్ అయితే దగ్గరుండి చేసుకోవాలి. సిమ్లో పెట్టాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటా చేసుకున్నామంటే త్వరగా అయిపోతుంది. ఇలాగా కొత్తగా ట్రై చేయండి, కలాకండ్ టేస్ట్ బాగుంటుంది. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చిక్కపడుతుంది కదా, ఇదిగోనండి ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టి చేసుకోవాలి. హైలో పెట్టామంటే మాడిపోతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టే చేసుకోవాలి. ఇప్పుడు దగ్గర పడింది కదా, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని కూరగాయల కట్టర కానీ ప్లేట్ కానీ ఉంటాయి కదా, దీనికి నెయ్యి రాసుకోవాలి. ఇలాగ నెయ్యి రాసుకున్నామంటే కలాకండ్ అనేది మనకి అతుక్కోకుండా ఉంటుంది ప్లేట్కి కానీ ఇలా కూరగాయల కట్టర్కి కానీ. ఇలాగ వేసుకొని ఒక స్పూన్కి నెయ్యి రాసుకొని ఇలాగ చేసుకున్నామంటే చక్కగా ఆరిపోయిన తర్వాత చిన్న పీసులుగా కట్ చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఈ కలాకండ్. ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి ఆరిన తర్వాత చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగోనండి ఈ విధంగా కట్ చేసుకుందాము. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.